Welcome to triple R teachers. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా గుణసంధి మరియు వృద్ధి సంధికి సంబంధించినటువంటి సంధి సూత్రాలు, సంధి కార్యం మరియు ఉదాహరణలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గుణసంధి యొక్క సూత్రం ఒకసారి మనం గమనించినట్లయితే, అకారమునకు ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏవో అర్లు ఏకాదేశమవుతాయి. ఇది గుణసంధి యొక్క సూత్రం. దాన్ని ఒకసారి మనం క్లియర్గా తెలుసుకుంటే, ఏవో అర్లు ఏవో అర్లను మనము సంస్కృతంలో గుణాలని పిలుస్తాం. ఏవో అర్ అనగా గుణాలు. మనం సవర్ణాలు అంటే ఆ ప్లస్ ఆ, ఈకి ఈ, ఊకి ఊ అని చెప్పుకున్నాం కదా. త్రికములంటే ఆ ఈ ఏ అని చెప్పుకున్నాం కదా. ఆ విధంగా ఏవో అర్లను ఏమంటారు? గుణాలు అంటారు. ఈ గుణాలు ఉంటాయి కాబట్టే ఇది గుణసంధి. ఒకసారి మనం ఉదాహరణలు గమనించినట్లయితే మనకు క్లియర్గా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మొదటి ఉదాహరణ ఒకసారి జాగ్రత్తగా గమనిద్దాం. దేవేంద్రుడు, దీన్ని విడదీసినట్లయితే దేవ ప్లస్ ఇంద్రుడు. ఇందులో దేవా పూర్వస్వరం ఆ ఉంది, పరస్వరం ఈ ఉంది. ఇక్కడ ఏం చెప్పారు? అకారమునకు ఈ కానీ ఊ కానీ రు కానీ పరమైతే, అంటే ఆకు ఈ పరమైతే ఏ ఏకాదేశం అవుతుంది. ఆకు ఈ పరమైతే ఏ ఏకాదేశం అవుతుంది. ఆ ప్లస్ ఈ is equal ఏ. దేవేంద్రుడు, ఆ ఈ, ఆకు ఈ పరమైంది, దేవే ఏ అనేది ఏకాదేశమైంది. ఈ విధంగా అకారానికి ఈ పరమైనప్పుడు ఏ ఏకాదేశం అవుతుంది, అకారానికి ఊ పరమైతే ఓ ఏకాదేశం అవుతుంది, అకారానికి రు పరమైతే అర్ అనేది ఏకాదేశం అవుతుంది. ఈ విధంగా అకారానికి ఈ ఊ రూలు పరమైతే ఏ ఓ అర్లు ఏకాదేశం అవుతాయి. కావున ఇది గుణసంధి. మరొక ఉదాహరణ చూద్దాం. పరోపకారం, పర ఉపకారం, ఆ ప్లస్ ఉ, పరా ఆ ఉంటుంది ప్లస్ ఉ, ఆకి ఊ పరమైనప్పుడు ఓ అనేది పరో, ఓ అనేది ఏకాదేశమైంది. కాబట్టి ఇది గుణసంధి. దేవర్షి, దేవ ప్లస్ ఋషి, అకారానికి రూపరమైంది. అకారానికి రూపరమైనప్పుడు అర్ అనేది ఏకాదేశం అవుతుంది. ఆ ప్లస్ రు, దేవర్, అర్ వచ్చింది ఇక్కడ, అంటే అర్. ఈ విధంగా ఆకారం అకారానికి ఈ గాని ఊ గాని రు గాని పరమైతే ఏ ఓ అర్లు ఏకాదేశం అవుతాయి. కావున ఇది గుణసంధి. మరికొన్ని ఉదాహరణలు ఒకసారి చూద్దాం మనం. అలాంటివే ఒకసారి ఇక్కడ ఉదాహరణలు బాగా గమనిస్తే, పరమేశ్వర, ఆ ఈ, పరమే, ఆకి ఈ పరమైనప్పుడు ఏ అనేది ఏకాదేశం అవుతుంది. సూర్యోదయం, సూర్య ఆ ప్లస్ ఉ, ఆకి ఊ పరమైతే సూర్యో, ఓ అనేది ఏకాదేశం అవుతుంది. మహర్, ఆకి రూపరమైనప్పుడు అర్ అనేది ఏకాదేశం అవుతుంది. సప్తర్, ఆకి రూపరమైనప్పుడు అర్, సప్తర్ అర్ వస్తుంది కదా, ఇట్లా అర్ అనేది ఏకాదేశం అవుతుంది. ఈ విధంగా అకారానికి పూర్వస్వరం అకారం ఉంటుంది, పరస్వరంలో ఈ కానీ ఊ కానీ రు కానీ ఉన్నట్లయితే ఏ కానీ ఓ కానీ అర్ కానీ ఏకాదేశం అవుతాయి. కావున ఏఓ ఆర్లని మనం గుణాలు అంటున్నాం కాబట్టి ఈ అకారానికి ఈ ఊరులు పరమైతే, అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏఓ ఆర్లు ఏకాదేశం అవుతాయి. కావున ఇది గుణసంధి అవుతుంది. ఇది గుణసంధికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. కొన్ని ఉదాహరణలు కూడా మనం చూసాం. దేవేంద్రుడు, పరోపకారం, దేవర్షి, పరమేశ్వర, సూర్యోదయం, మహర్షి, సప్తర్షి, ఇవన్నీ కూడా గుణసంధికి సంబంధించినటువంటి ఉదాహరణలు. ఈ ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ఈ గుణసంధికి సంబంధించి కొన్ని ప్రశ్నావళి, కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వీటికి సమాధానాలు మీరు ఈ వీడియో కనుక అంటే ఈ పై ఉన్న ఉదాహరణలన్నీ అర్థమై ఉంటే వీటికి సమాధానాలు చెప్పేందుకు ప్రయత్నం చేయండి, అంటే కామెంట్ రూపంలో రిప్లై ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. మొదటి ప్రశ్న, గుణములు అని వేటిని అంటారు? ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, గుణాలు అని వేటిని అంటాం సంస్కృతంలో. ఆ ఆన్సర్ ఇక్కడ రాయండి. గుణసంధి యొక్క సూత్రాన్ని తెలపండి. గుణసంధి యొక్క సూత్రం కూడా మనం ప్రారంభంలోనే చెప్పుకున్నాం. గుణసంధికి సొంత ఉదాహరణలు ఇక్కడ మేము చెప్పాము కదా, ఈ ఉదాహరణలు కాకుండా ఇలాంటివి మీరు సొంతంగా ఉదాహరణలు రాయడానికి చెప్పడానికి ప్రయత్నం చేస్తే మీకు ఇది పూర్తిగా అర్థమైనట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇవి ఈరోజు గుణసంధికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు, అంటే సంధి సూత్రం, సంధి కార్యం, ఉదాహరణలు, వాటికి సంబంధించిన ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు మీరు కామెంట్ రూపంలో ఆన్సర్ను తెలియజేయండి. అది మీకు ఎంతవరకు అవగాహన అయిందనేది మేము అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. తర్వాత వృద్ధి సంధి. సంస్కృత సంధుల్లో వృద్ధి సంధి కూడా ముఖ్యమైన సంధి. సూత్రం ఒకసారి గమనించినట్లయితే అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం ఏకాదేశం అవుతుంది. అంటే పూర్వస్వరం అకారం ఉండాలి, పరస్వరంలో ఏ గాని ఐ గాని పరమైనప్పుడు ఐ ఏకాదేశం అవుతుంది. ఓ అకారానికి ఓ గాని ఔ గాని పరమైతే ఔ అనేది ఏకాదేశం అవుతుంది. ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ మనం వృద్ధులు అని సంస్కృతంలో వేటిని అంటాం? ఐ లేదా ఔన్లను వృద్ధులు అని అంటాం. ఈ ఐ ఔలు సంస్కృతంలో వృద్ధులుగా పిలువబడతాయి. ఈ ఐ ఔలు ఉంటాయి కాబట్టి ఇది వృద్ధి సంధి, వృద్ధులు ఉంటాయి కాబట్టి ఇది వృద్ధి సంధి. దానికి సంబంధించిన ఉదాహరణలు ఒకసారి గమనించినట్లయితే లోకైక, లోక ప్లస్ ఏక, ఇక్కడ అకారం ఉంది, ఇక్కడ ఏ ఉంది. అంటే అకారానికి ఏ పరమైతే ఐ అనేది ఏకాదేశం అవుతుంది. అకారానికి ఏ పరమైతే ఐ, లోకై, ఐ అనేది ఏకాదేశం కావడం జరిగింది. కావున ఆకి ఏ పరమైనప్పుడు ఐకారం ఏకాదేశం అవుతుంది. దేశైక్యత, దేశ అకారం ఐ, అకారానికి ఐ పరమైతే ఐ అనేది ఏకాదేశం అవుతుంది. దేశై ఐ ఏకాదేశమైంది ఇక్కడ. సరే, తర్వాత మహౌఘం, మహా ప్లస్ ఓఘం, మహా ప్లస్ ఓఘం, అకారానికి ఓ పరమైతే ఔ అనేది ఏకాదేశం కావడం జరిగింది, మహౌ. ఈ విధంగా దివ్యౌ, దివ్య అకారం ఔ, అకారానికి ఔ పరమైతే ఔకారం. మళ్ళీ సమైక్యత, అష్టైశ్వర్యం, ఈ విధంగా లోకైక, దేశైక్యత, సమైక్యత, అష్టైశ్వర్యం, మహోగం, దివ్యౌషధం ఇలాంటి పదాలు ఏవైనా ఉంటే అవి అన్నీ కూడా వృద్ధి సంధిగానే భావించవలసి ఉంటుంది. ఎందుకలా అంటే ఇక్కడ అకారానికి ఏ ఐ పరమైతే ఐకారం, ఓ ఆవులు పరమైతే ఔకారం అనేది ఏకాదేశం కావడం జరుగుతున్నది. కావున ఇది వృద్ధి సంధి అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఈ వృద్ధి సంధికి సంబంధించిన ప్రశ్నావళి ఒకసారి మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేద్దాం. మనకు ఈ వీడియో ఎంతవరకు అర్థమైంది అనేది ఈ ప్రశ్నావళికి చెప్పే సమాధానాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రశ్నావళిలో ఈరోజు వృద్ధి సంధికి సంబంధించిన ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. వృద్ధులు అనగా అంటే వృద్ధులు అని వేటిని అంటాం సంస్కృతంలో, అవి ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, దానికి సంబంధించిన సమాధానం ఇక్కడ రాయండి లేదా కామెంట్ రూపంలో రిప్లై ఇవ్వండి. తర్వాత వృద్ధి సంధి సూత్రాన్ని తెలియజేయండి. వృద్ధి సంధి సూత్రం కూడా మనం ముందే చెప్పుకున్నాం, దానికి సమాధానం ఇక్కడ రాయండి లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత ఈ వృద్ధి సంధికి మీకు మీరు సొంతంగా ఉదాహరణలు ఇవ్వవలసి ఉంటుంది. అంటే ఇక్కడ ఇచ్చిన ఉదాహరణలు కాకుండా ఇలాంటి లోకైక, దేశైక్యత, మహోగం, దివ్యౌషధం, సమైక్యత, అష్టైశ్వర్యం ఇలాంటి ఉదాహరణలతో పాటు మీరు సొంతంగా ఉదాహరణలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఈ వృద్ధి సంధి కానీ ఈ గుణ సంధి కానీ మీకు ఎంతవరకు అర్థమైందనే విషయం మేము అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. దీంతోపాటు తెలుగు వ్యాకరణం కావచ్చు, మరి ఇతర ఏవైనా అంశాలు కావచ్చు, మీకు అవసరం అనుకుంటే తెలుగు వ్యాకరణానికి సంబంధించి కామెంట్ రూపంలో రిప్లై తెలియజేయండి, మేము మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇది గుణసంధి మరియు వృద్ధి సంధి సంస్కృత సంధులు అతి ముఖ్యమైన సంధులు. ఇవి ఒకవేళ మీకు కానీ మీ మిత్రులకు కానీ ఉపయోగకరం అనిపిస్తే వారికి కూడా మీ మిత్రులకు కూడా చేరవేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much. ఇట్లు మీ ట్రిపుల్ ఆర్ టీచర్స్. ధన్యవాదాలు.